యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారుగా. తీసుకొచ్చినప్పుడు అందరూ రాళ్లతో కొట్టడానికి రెడీ అయ్యారు. అప్పుడు యేసయ్య ఏం చెప్పాడు?
ఎవరన్నా పాపం
మీలో పాపము లేని వాడు మొదటగా ఆమె మీద రాయి వేయండి అన్నాడు. అందరూ ఏం చేశారు?
పారేసి వెళ్ళిపోయారు.
రాళ్ళు పడేసి వెళ్ళిపోయారు. అప్పుడు యేసయ్య ఏమన్నాడు?
ఎవరన్నా శిక్షించి
అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షించను. ఆ తర్వాత అన్నమాట ఏంది?
ఇక మీదట ఎప్పుడు పాపము
ఇక మీదట ఎన్నటికీ పాపము చెయ్యకము.
పాపము చేయు.
దేవుడు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, ఎన్నటికీ పాపము చెయ్యకము. మనము బాప్తిసము రోజున తీర్మానం చేశాం. ఏమని? అయ్యగారు అడిగే ఉంటాడు, దైవజనులు అడిగే ఉంటారు, మారు మనసు పొందావా? పొందానండి. పాప క్షమాపణ పొందావా? పొందానండి. దేవుని దగ్గర ఒప్పుకున్నావా? ఒప్పుకున్నానండి. ఇక ఎన్నటికీ లోకం వైపు చూడవుగా? చూడనండి. దేవునికి సాక్షిగా ఉంటావా? ఉంటానండి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, వేదన వచ్చినా, ఇరుకొచ్చినా, గవర్నమెంట్ వారి ద్వారా, సంఘము ద్వారా, సమాజం ద్వారా, కుటుంబం ద్వారా నీకు శ్రమలు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టవుగా? విడిచిపెట్టనండి అని ఆ రోజు తీర్మానం చేసామా లేదా? చేశాం. అయితే మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఈ తీర్మానాన్ని మనకు నచ్చినట్లుగా ఎలా మార్చుకున్నాం? ఎలాగా అంటే, దేవుడిని నేను విడిచిపెట్టను, అలాగని పాపాన్ని కూడా మనం ఇలా మార్చుకున్నాం. ప్రభా నేను విడిచిపెట్టనని చెప్పానుగా.